శ్రీ హనుమాన్ ఆలయంలో భక్తులకు కావలసినంత ఆధ్యాత్మిక ఆనందం, మానసిక ప్రశాంతత కలుగుతుంది. శ్రీ ఆంజనేయ స్వామి దర్శనార్థం వచ్చిన భక్తులకు ఇక్కడ సీతారామచంద్రస్వామి, పరమేశ్వరుని లింగరూపంతో పాటు పాండురంగస్వామి, నవగ్రహాలయాలను కూడా దర్శించుకునే భాగ్యం కలుగుతుంది.
ఆంజనేయస్వామి గర్భాలయానికి సమీపానే ఆలయ ప్రాంగణంలోనే అలరారుతున్న మరో సన్నిధి శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం. సీతారామ లక్ష్మణ హనుమాన్ సమేతంగా వెలసిన నల్లరాతి మూర్తులు వన్నె తరగని శోభతో ఆలయంలో భక్తుల పూజలందుకుంటూ ఇష్టకామ్యార్థ సిద్ధి ప్రదాయకంగా విలసిల్లుతున్నాయి. స్వామివారి పాదభాగంలో ఉత్సవమూర్తులు కనిపిస్తూ ఉంటాయి. అర్చన, హారతి, మంత్రపుష్పాలతో నిత్య పూజలు జరిగే ఈ ఆలయంలో ఏటా శ్రీ సీతారాముల వసంతోత్సవాలు, కళ్యాణోత్సవాలు, పట్టాభిషేక ఉత్సవం, హనుమ, ధనుర్మాస, కార్తీక దీపోత్సవాలు మహారాత్రి నాడు వైభవంగా జరుగుతాయి.
మే రాఘవ పాతు ఫాలం దశరథ.
శ్రీరామనవమి వేడుకలకు ఆలయం అద్భుతమైన ఆలవాలంగా భాసిస్తుంది.
కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్ర.
అనంతరం భక్తులు సమీపాన్నే ఉన్న పరమేశ్వరలింగాన్ని దర్శించుకోవటానికి బయలుదేరతారు. శివపంచాయతనంగా విరాజిల్లుతున్న ఆ పరమేశ్వరలింగాన్ని దర్శించుకొని భక్తులు పరవశులవుతారు. స్వామివారికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉన్నాడు.
శివ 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 అనవో మనసా, శ్రీ శివనామమే జగద్రక్ష.
శివ శివ శివానవో మనసా శ్రీ శివనా.
శఠగోపతీర్థ ఆశీర్వచనాలు అందుకొని సంతుష్టులవుతారు.
సర్వపాపహరణం శివ సంకీర్తనం,
సర్వపాపహరణం శివ సంకీర్తనం.
చరాచర సృష్టికిదే మూలాధారం.
ఈ మంటపానికి సమీపాన్నే పాండురంగస్వామి కోవెల నెలకొని ఉంది. ముగ్ధ మనోహరమైన శ్రీ పాండురంగస్వామి దర్శనం సర్వశ్రేయోదాయకంగా భక్తులు భావిస్తారు. అనంతరం భక్తులు నవగ్రహ మంటపానికి చేరుకొని నవగ్రహ స్తోత్రాన్ని జపిస్తారు.
విధిగా స్వామివార్ల చుట్టూ భక్తి ప్రదక్షిణలు చేసుకుని తమను గ్రహబాధల నుండి విముక్తి చేయమని స్వామివార్లను భక్తి శ్రద్ధలతో వేడుకుంటారు. ఈ ఆలయానికి సమీపాన్నే పెన్గంగా నది ప్రవహిస్తూ ఉంటుంది.
ఓం ఆంజనేయాయ నమః.